తొందరగా చేద్దామని ఆహ్వానిస్తున్నాను.
బొమ్మన దుర్గా ప్రసాద్ గారిని, దుర్గా శశికళ గారిని, ఇద్దరి దంపతుని, పుణ్య దంపతుల్ని సత్కరించాల్సిందిగా వారిని నిమ్మల కృష్ణప్ప గారిని, మధు గారిని కోరుతున్నాం.
శ్రవణాయ కుర్మహే త్వమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఇంకా ఇంకా ఉపయోగం
శ్రీర్వక్షసమాయుష్యమారోగ్యం శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పట్న వాస్తవులు సత్కరిస్తున్నారు.
రాగమ్మా, రాదు రా
రైట్ రైట్
వస్తారు. రోలింగ్ అవడానికి. Okay sir, okay okay.
గర్వించుకునేటువంటి వ్యక్తి కూడా, అలాగే బంగారులంక దేవాంగ సంక్షేమ సంఘం నుంచి కూడా సత్కరిస్తున్నారు. అలాగే మల్లికార్జున విద్యా సంస్థ
చూడండి చూడండి మేడం గారు, అమ్మా కెమెరాలకి
బంగారులంక దేవాంగ ప్లీజ్
ఇలా చూడండి అందరూ. Okay, thank you.
సత్కరిస్తారు. అలాగే లక్ష్మి గారు దుర్గా ప్రసాద్ గారిని సత్కరిస్తున్నారు. ప్లీజ్ కొంచెం దేవాంగ సంక్షేమ సంఘం ఏమిటంటే దుర్గా ప్రసాద్ గారి దంపతులు సత్కరిస్తారు.
సింహాచలం వారు ఆయన ఆరోగ్యం బాగాలేక రాలేకపోయినారు. ఆయన కూడా సన్మాన పత్రాన్ని అందజేయమని రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ద్వారా తెలియజేశారు.
కొంచెం
కాబట్టి ఆయనకు ఇచ్చే సత్య సత్పరుడై సత్ప్రవర్తన నడవడై శాంతివన నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థాపక వర్గం మన దేవాంగ సమాజంలో ఒక ప్రతిష్టాత్మక సంఘ వ్యవస్థగా నిలిచిందని గర్వంగా తెలియజేస్తున్నాము.
ఓకే అనిల్,
తెలంగాణ దేవాంగ సంక్షేమ సంఘం మరియు హైదరాబాద్ దేవాంగ సంక్షేమ సంఘానికి రోజు ఒక అపురూపమైన పండుగలా అందరూ సంతోషంగా ఉన్నారు. ఇదే విధంగా మన యొక్క సత్రాన్ని నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రతిరోజు మన దేవాంగులు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఇక్కడ ఉన్న వసతులను మీరు చక్కగా అనుభవించి తిరిగి మీ గమ్యస్థానం చేరుకోవాలని ఈ సత్రం ద్వారా మిమ్మల్ని అందరినీ వినయంగా కోరుతున్నాను. బొమ్మన దుర్గాప్రసాద్ గారి దంపతులను సత్కరించబోతున్నారు.
ఇద్దరు ఇద్దరు అలా కలపట్టుకోండి. సార్ ఎలా చూడండి అందరూ. అమ్మా మేడం గారు, మేడం గారు అందరూ ఎలా చూడండి. ఓ ఫోటో స్టిల్ ఇచ్చేసండి. Okay sir.
ఇప్పుడు అజయ్ కుమార్ దంపతుల్ని సన్మానిస్తున్నారు.
రాయుడు గారు వేదిక
తూర్పుగోదావరి
కమిటీ సభ్యులు శ్రీ
తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం ముప్పన వంశీయులు వారు సపరివార.
Sir
తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం ముప్పన
okay sir, thank you sir, thank you.
Anantapuram Devanga సంక్షేమ సంఘం అధ్యక్షులు అంబాల కృష్ణమూర్తి గారు వారి కుమారుడు మన సత్ర నిర్మాణానికి ఈ రోజు మనకి
మన ప్రధాన
రికార్డ్ చేసుకుంటాం.
శివం గారు మన సభను ఉద్దేశించి ఒక ఇరవై నిమిషాలు మాట్లాడతారు.
గురుగారు వచ్చింది వచ్చింది.
Community of Tamil Nadu.
ఎటువంటి సందేహం లేదు, చాలా కష్టపడ్డారు. మేము కూడా రెండు వేల ఏడవ సంవత్సరంలో తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేసి
అధ్యక్షులు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నాగేశ్వరరావుని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి గారు ప్లీజ్, ఇక సమయం చాలా. సో బొమ్మల దుర్గా మాజీ మంత్రివర్యులు, సీనియర్ మోస్ట్ టీడీపీ నాయకులు మరియు బీసీ తొగళ్ళ చిరంజీవులు గారిని వేదికపైకి, శ్రీధర్ గారు యుఎస్ఏ వారిని కూడా, దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు శ్రీ చోళ రాజేశ్వర్ వారిని, ఎటువంటి వీర వెంకట సత్యనారాయణ గారిని, ప్రభావతి గారి దంపతుల్ని, ఈ పుణ్య దంపతుల్ని సత్కరిస్తున్నారు.
రాకూడదు, అటు అటు అటు.
నెక్స్ట్ బీరా శ్యామల గారు.
Thank you sir, thank you, thank you.
Ramana Venkateswara గారు అక్కడ కూర్చోండి. మన భీమేశ్వర సిద్ధాంతి గారి శాలువతో సత్కరి
మేడం గారు తమ్ముళ్ళ
బీరా శ్యామల గారు చూడాలి. ఆ, రామకృష్ణ గారు.
nine nine double four zero seven zero three eight zero three.